రైతు సోదరులకు నమస్కారం. నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్కి మీకు స్వాగతం. మొదటిసారిగా వీడియోని చూస్తున్నట్లయితే నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఇంతకు ముందు వీడియోలో మనం పత్తి పంటలో అధిక దిగుబడి పొందాలంటే మొదటి దశ నుంచి చివరి దశ వరకు ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి, ఏ దశలో ఏ ఎరువులను వాడాలి, ఎటువంటి జాగ్రత్తలను తీసుకోవాలో తెలుసుకుందాం. ఈ వీడియోలో మనం అదే పత్తి పంటలో అధిక నష్టాన్ని కలిగించే పురుగుల నివారణ కోసం ఏం చేయాలో తెలుసుకుందాం. ఇప్పుడు ప్రజెంట్ ఫార్మర్స్ ఏం చేస్తున్నారంటే ఏదైనా చిన్న పురుగు కనిపించినా కానీ, లేదంటే ఆకులు పైముడత ఉన్నట్లు కానీ, హోల్స్ పడినట్లు కానీ కనిపిస్తే వెంటనే భయపడిపోతున్నారు. అయ్యో పురుగు వచ్చింది, ఏం చేయాలి, దాన్ని కంట్రోల్ ఎలా చేయాలి, లేదంటే నష్టం జరిగిపోతుందేమో, స్టార్టింగ్ స్టేజ్లోనే కంట్రోల్ చేసుకుంటే బెటర్. లేదంటే కొంతమంది ఫార్మర్స్ ఎట్లా ఉంటారు అంటే, ఓకే పురుగు కనిపించలేదు కానీ పురుగు ఖచ్చితంగా వస్తుంది, ఆ పురుగు ఎట్లయినా కంట్రోల్ చేసుకోవాలి, అది రావడం కంటే ముందు ఏదైనా స్ప్రే చేసుకోవడం బెటర్ అని అనుకుంటున్నారు. సో వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏదైనా చిన్న కనిపించినా కానీ వెంటనే షాప్స్కి వెళ్ళిపోతున్నారు, దాని ఫోటోలు చూపిస్తున్నారు, ఇట్లా అయిపోతుంది క్రాప్, ఏం చేయాలని అడుగుతున్నారు. వాళ్ళు కూడా కెమికల్స్ ఇచ్చేస్తున్నారు, యూస్ చేస్తున్నారు. సో ఓకే, ఇది మీరు ముందు జాగ్రత్తగా చేస్తున్నారు, ఎందుకంటే చిన్న నష్టం జరిగినా కూడా మీకు చాలా వేలల్లోనే నష్టం ఉంటుంది. పురుగు చిన్నదైనా అది చేసే నష్టం చాలా పెద్దగా ఉంటుంది. సో దాని కంట్రోల్ కోసం వెంటనే ఏదో ఒకటి చేశారని కెమికల్స్ యూస్ చేస్తున్నారు. సో నేను ఇక్కడ చిన్నది చెప్పాలనుకుంటున్నాను ఏంటంటే, కెమికల్స్ యూస్ చేయకుండా డైరెక్ట్గా దానికంటే ముందు మనకు చాలా టైప్స్ ఆఫ్ మెథడ్స్ ఉంటాయి. అదే పెస్ట్ కంట్రోల్ కోసం, పురుగు నివారణ కోసమే చాలా పద్ధతుల్లో మనం పాటించవచ్చు. దాంట్లో ముఖ్యంగా మనం ఫిజికల్ ఫాలో అవ్వచ్చు, కల్చరల్ ఫాలో అవ్వచ్చు, బయాలజికల్ ఫాలో అవ్వచ్చు. ఈ మూడిటి వల్ల అవ్వకపోతే ఫైనల్గా కెమికల్కి వెళ్ళాలి. కానీ ఫార్మర్స్ ఏం చేస్తున్నారు, 1 2 3 స్కిప్ చేసేస్తున్నారు, డైరెక్ట్ కెమికల్కి వెళ్ళిపోతున్నారు. అట్లా చేయడం వల్ల ఏమవుతుంది, ఏదైతే కెమికల్ మనం స్ప్రే చేస్తున్నామో పురుగు మీద ఎఫెక్ట్ చూపిస్తుంది, 100% పురుగు మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. పురుగుతో పాటు మనం ఏదైతే పంటలో అది వాడుతున్నామో దానిపైన కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది. ఇది ఒక్క విషయం గుర్తుపెట్టుకుంటే మనం కెమికల్స్కి డైరెక్ట్గా వెళ్ళిపోకుండా ముందు ఏవైతే ఉన్నాయో వాటిని ఫాలో అవుతాము. First biological. Biological అంటే ఏంటంటే మనం న్యాచురల్గా దొరికే మైక్రోబ్స్ని కానీ న్యాచురల్ ఆర్గానిజమ్స్ని కానీ యూస్ చేసి పురుగును కంట్రోల్ చేస్తాం. ఇది అనేది చాలా పెద్ద ప్రాసెస్. ఎందుకంటే ఫస్ట్ అది దాని పాపులేషన్ పెరగాలి. ఏదైతే మనం ఒక ఆర్గానిజం యూస్ చేస్తున్నామో ముందు దాని పాపులేషన్ పెరగాలి. దాని పాపులేషన్ పెరిగిన తర్వాతనే అది పురుగును కంట్రోల్ చేస్తుంది. సో మనకు ఆ పాపులేషన్ పెరిగిపోయి అది యాక్షన్ చూపించేలోపు పంట అయిపోతుంది. సో బయాలజికల్కి ప్రిఫర్ చేయకండి. అంటే వెంటనే మనకు రిజల్ట్ రావాలి అంటే బయాలజికల్ వద్దు. Next physical. ఫిజికల్లో మనకు చాలా టైప్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ముందుగా ట్రాప్స్ తీసుకుందాం. ఈ ట్రాప్స్లో కూడా చాలా టైప్స్ ఉంటాయి. కానీ మనకు ఎక్కువగా కనిపించేది వచ్చేసి sticky traps, light traps, pheromone traps. వీటి గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. స్టిక్కీ ట్రాప్స్. స్టిక్కీ ట్రాప్స్ అంటే ఏం లేదు, జస్ట్ ఒక పేపర్ ఉంటుంది. నార్మల్ పేపర్కి ముందు వైపు వెనక వైపు జిగురు అంటించి ఉంటారు. ఆ జిగురు అంటే ఏంటంటే గమ్. ఆ గమ్ అంటించి ఉండడం వల్ల ఏమవుతుంది, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎల్లో పేపర్ కానీ బ్లూ పేపర్ కానీ, yellow sticky traps, blue sticky traps ఇవే మనకు ఎక్కువగా కనిపిస్తుంటాయి. ఇదే కలర్స్ ఎందుకు యూస్ చేస్తారంటే అవి చాలా వైబ్రెంట్ కలర్స్ ఉంటాయి, అంటే గట్టిగా జిగేలని కొడతాయి కళ్ళకు. సో అట్లా కొట్టడం వల్ల ఇన్సెక్ట్స్ అనేవి దానికి అట్రాక్ట్ అయిపోతాయి. అక్కడ ఏమో ఉంది అని దాని దగ్గరికి వెళ్ళిపోతాయి. అక్కడ వెళ్ళిన తర్వాత ఏమవుతుంది, అక్కడ జిగురు ఉంటుంది కదా, సో ఆటోమేటిక్గా ఆ జిగురులో వాటి రెక్కలు కానీ వాటి కాళ్ళు కానీ ఇరుక్కుంటాయి. సో ఇంకా అవి అక్కడ నుంచి బయటికి రాలేవు. ఎన్ని పెస్ట్లు ఉంటాయి అంటే ఎన్ని తెల్లదోమ, దీన్ని మెయిన్గా మనం తెల్లదోమకు యూస్ చేస్తాం. ఎన్ని ఎగిరే రకాల పురుగులు ఉంటాయో అవన్నీ అక్కడ ఏదో ఉందని అట్రాక్ట్ అయిపోయి అక్కడికి వెళ్ళిపోతే ఆ జిగురులో వాటి అవి ఇరుక్కుంటే ఇంకా బయటికి రాలేవు. సో ఆటోమేటిక్గా మనకేమవుతుంది, అక్కడ ఉండే పురుగుల సంఖ్య తగ్గిపోతుంది. స్టిక్కీ ట్రాప్స్ వచ్చేసి ఇలా పనిచేస్తాయి. Next pheromone traps. Pheromone traps అంటే ఏంటంటే లింగాకర్షక బుట్టలు. ఇందులో ఏమవుతుంది, ఆడపురుగులను అట్రాక్ట్ చేయడానికి మగ పురుగుల ఫిరమోన్స్ని యూస్ చేస్తాం. అంటే మగ పురుగు చిన్న బాక్స్ లాగా ఉంటుంది అది, ఆ బాక్స్లో మగ పురుగుల ఫిరమోన్స్ ఉంటాయి. ఇప్పుడు మనకి ఎక్కువగా గుడ్లు పెట్టేది ఆడపురుగులే. సో మనం ఆడపురుగులను కంట్రోల్ చేయగలిగితే మోస్ట్లీ ఇంకా మొత్తం పురుగులను కంట్రోల్ చేసేసినట్లే. సో అక్కడ ఏమవుతుంది, అక్కడ ఫిరమోన్స్ పెడతాము, అక్కడ ఉన్న ఆ మేల్కి అవి అట్రాక్ట్ అయిపోతాయి. అక్కడ ఉండే మగ పురుగులకి ఈ ఆడ పురుగులు అట్రాక్ట్ అయిపోయి ఆ బుట్టలోకి వెళ్ళిపోతాయి. సో ఇంకా మనకు అక్కడ పురుగుల పాపులేషన్ తగ్గిపోయినట్లే కదా. ఫెరోమోన్ ట్రాప్స్ వచ్చేసి ఇలా వర్క్ చేస్తాయి. Next light traps. Light traps మనకు చీకట్లో బాగా పనిచేస్తాయి. అక్కడ ఏమవుతుంది, ఫస్ట్ అందులో నుంచి ఒక లైట్ అనేది స్ప్రెడ్ అయిపోతుంది ఆ పొలంలోకి అంతా. మనం ఒక పొలంలో 12 నుంచి 20 యూస్ చేస్తాం. అక్కడక్కడ ఒక కట్టె సహాయంతో, స్టిక్ కానీ ఏదో సహాయంతో, లేదంటే ఆ స్టిక్కి అది పెట్టేసి ఫీల్డ్లో పెట్టేస్తాం. అట్లా పెట్టినప్పుడు ఏమైపోతుంది, మొత్తం లైట్ స్ప్రెడ్ అయిపోతుంది. లైట్ స్ప్రెడ్ అయినప్పుడు పురుగులు అయ్యో అక్కడ ఏదో ఉంది డిఫరెంట్గా కనిపిస్తుంది, మనకు అక్కడ కావాల్సింది ఏమో ఉంది అనుకుని అక్కడికి వెళ్ళిపోతాయి. అక్కడికి వెళ్ళిపోయి ఇంకా అక్కడ అవి ట్రాప్ అయిపోతాయి. సో అన్నీ అక్కడ కలెక్ట్ అయిపోతాయి. ఇంకా ఆటోమేటిక్గా మనకు ఫీల్డ్లో పురుగుల సంఖ్య తగ్గిపోయినట్లే. ఫిజికల్ మెథడ్స్ వచ్చేసి ఇవి. ఇట్లా యూజ్ చేయటం వల్ల మనకి ఏమవుతుందంటే మ్యాక్సిమం కెమికల్ యూస్ లేకుండా, అసలు ఏం అవసరం ఉండదు, ఏం యూజ్ చేయకుండా జస్ట్ ఈ ట్రాప్స్, ఆ పేపర్లు, ఈ స్టిక్కీ ట్రాప్స్ ఏవైతే పేపర్లు ఉన్నాయో, లేదంటే ఫిరోమోన్ ట్రాప్స్ కానీ ఈ లైట్ ట్రాప్స్ కానీ ఇవి యూజ్ చేసేసి మనం చాలా సింపుల్గా కంట్రోల్ చేసేయచ్చు. ఒకవేళ ఇవన్నీ యూజ్ చేశారు, ఇవన్నీ యూజ్ చేసిన తర్వాత కూడా మీకు కంట్రోల్ అవ్వలేదు అంటే అప్పుడు కెమికల్కి వెళ్ళండి. వీటి గురించి మీకు ఐడియా లేదు అనుకుంటే వెంటనే కింద స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి. కాల్ చేస్తే మేము మీకు క్లియర్గా చెప్తాము. ఇప్పుడు మీ పంట ఫోటోలు పెట్టండి, ఏం ఇన్సెక్ట్స్ ఉన్నాయి అనేవి మాకు తెలుస్తుంది, అవి ఎట్లా కంట్రోల్ చేయాలని మేము మీకు పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాము. అసలు ఏం పురుగు అది, ఆ డ్యామేజ్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పై ముడత వస్తుంది, ఆ పై ముడత రావడానికి కారణాలు ఏంటి, లేదంటే ఆకులు మాడిపోతున్నాయి, ఆ ఆకులు ఎందుకు మాడిపోతున్నాయి, ఏ పురుగు వల్ల ఆ నష్టం అనేది కలుగుతుంది, అవన్నీ మేము మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. వాటి కంట్రోల్కి డైరెక్ట్ కెమికల్గా వెళ్ళిపోకుండా ముందు ఏం వాడచ్చు, అది వాడిన తర్వాత కూడా లేదు అంటే అప్పుడు మేమే మీకు కెమికల్ సజెస్ట్ చేస్తాము. ఏ కెమికల్ వాడితే మీకు కంట్రోల్ అవుతుంది అనేది కూడా మేము మీకు క్లియర్గా. అంటే ఏమవుతుందంటే కెమికల్ యూజ్ చేయటం వల్ల క్రాప్ ఎఫెక్ట్ అయిపోతుంది, అది మనకు తెలియట్లేదు, అది తెలియక డైరెక్ట్ కెమికల్కి వెళ్ళిపోతున్నాం. సో ముందు ఈ ఫిజికల్ యూజ్ చేద్దాం, ఫిజికల్ యూజ్ చేసిన తర్వాత కూడా మనకు కంట్రోల్ అవ్వకపోతే అప్పుడు కెమికల్కి వెళ్ళిపోదాం. సో మీరు ఇంకా ఎటువంటి డౌట్స్ ఉన్నా స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.